హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు క్రిస్మస్ కానుకగా రైతు బంధు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. చాలామంది రైతులకు డబ్బులు అయితే రావడం లేదండి. సో వారు ఏం చేయాలనేది కూడా ఆ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు ముందుగా జమ కాబోతున్నాయి వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగిన రైతన్నులందరూ వారందరికీ కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా కొలుదీరింది. వారికి అనేక సంక్షేమ పథకాలు అయితే చేపడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అయితే చేశారు. రైతులకు ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి రైతు భరోసా పథకానికి చాలా టైం పడుతుందని పాత పద్ధతిలోనే రైతు బంధును అయితే కొనసాగించాలని చెప్పారు. ఇక దాంతో గతంలో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి సిద్ధమయ్యారు. ఇక రైతు బంధు సంబంధించి మూడు ఎకరాల వరకు అయితే జమ చేసింది. కానీ కేవలం రైతులు ఒక్క రూపాయి అరవై రెండు రూపాయలు ఈ రకంగా జమ అవుతుందని చెప్తున్నారు. ఇక క్రిస్మస్ కానుకగా రైతన్నలకు మరోసారి ఏదైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నా నాకు ఎకరన్నర పొలం ఉంది. వానాకాలం పంట ఉత్పత్తిని మార్కెట్లో విక్రయించినప్పటికీ కూలీలు, పెట్టుబడులు, ఇతర ఖర్చులకు ఆ డబ్బు సరిపోయి యాసంగి కోసం వరి నారులు పోసేందుకు విత్తనాలు డబ్బులు అయితే అవసరమయ్యాయి. రైతు బంధు డబ్బులు వస్తే ఎక్కడ అప్పు చేయకుండా విత్తనాలు కొనుగోలు చేసుకుంటా అని చెప్పేసి జంపాల యాదగిరి రైతు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని డబ్బులు అయితే రావడం జరిగింది. ఇక నాకు రెండు చోట్ల కలిపి ఎకరం పదమూడు గుంటల పొలం ఉంది. ఇందులో ఒక సర్వే నెంబర్లో పద్దెనిమిది గుంటలు రైతు బంధు డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ అయ్యాయి. మరో సర్వే నెంబర్లో ఉన్న మిగిలిన ముప్పై ఏడు గుంటల భూమికి పెట్టుబడి సాయం అయితే అందలేదు. బ్యాంకు వెళ్ళడం, రైతు బంధు వచ్చిందా అంటూ ఖాతా బ్యాలెన్స్ తనిఖీ చేయించుకోవడం పొరపాటుగా మారింది. ప్రభుత్వం వెంటనే రైతు బంధు నిధులు ఇచ్చి ఆదుకోవాలంటున్నారు. ఇలా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. సో బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకుంటే తీరా డబ్బులు అయితే పడలేదు. మీకు కనుక ఇక ఇరవై వేల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే తెలంగాణ రైతు బంధు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇక గతంలో మాదిరిగా రైతు బంధు ఒక ఎకరానికి ఒక రోజు ఈ రకంగా విడిచి మరో రోజు రెండు ఎకరాలు ఈ రకంగా కాకుండా యాసంగి సీజన్ పూర్తయ్యే వరకు ఈ యొక్క రైతు బంధు డబ్బులు కూడా విడుదల చేస్తామని మరోసారి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మరికొంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో ఇది మనకు రైతు బంధు సంబంధించిన అప్డేట్. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.